హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు ఆవిరి కుడుములు చూపిస్తున్నాను అనమాట. ఆవిరి కుడుములు అంటే మనము బియ్యం పిండితోటైతే కుడుములు అంటే బిల్ల కుడుములు అంటారు, తర్వాత గిన్నె కుడుములు అంటారు అనమాట. అట్లా నేనైతే ఆవిరి కుడుములు అయితే గిన్నె కుడుములు లేదా బిల్ల కుడుములు అయితే నేను చూపిస్తున్నా ఈరోజైతే. దానికి కావాల్సిన పదార్థాలు ఒక్క టీ గ్లాస్ బియ్యం పిండి అయితే తీసేసుకున్నా, ఒకటి టీ గ్లాస్ బియ్యం పిండి, తర్వాత కొంచెం ఉప్పు అనమాట, అంటే టేస్ట్ కొరకు కొంచెం సాల్ట్, ఒక పించ్ ఆఫ్ సాల్ట్, తర్వాత కొంచెం జీలకర్ర, పావు టీ స్పూన్ జీలకర్ర అనమాట. కుడుములకు మాత్రం ఈ ఈ ఇవి మాత్రమే అవసరము. తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకున్న, కుడుములకు మాత్రం ఇవి ఇవి మాత్రమే మనకు అవసరం అనమాట. నెక్స్ట్ అయితే దాని కాంబినేషన్ చింతకాయ చట్నీ బాగుంటుంది. అంటే మేమైతే అట్లా తింటాం అనమాట. మేము తినే ప్రాసెస్ చెప్తున్నా నేనైతే. మేమైతే చింతకాయ చట్నీ పెట్టేసుకొని తింటాం అనమాట. చింతకాయ చట్నీ కంటే మనం చింతకాయ కండ దంచి పెట్టుకుంటాం చూడండి, ఇట్లా మనకు చింతకాయలు వచ్చినప్పుడు సీజనల్గా చింతకాయలు ఎక్కువ తీసుకొని మనకు సంవత్సరం అంతా నిల్వ ఉండేటట్టయితే ఇట్లా దంచి పెట్టుకుంటాం కదా. కొంతమంది ఏమో ఇందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసి దంచుతారనమాట. మేమైతే అట్లా కాకుండా ఒక చింతకాయలు, పసుపు, ఉప్పు, మెంతి పిండి వేసి దంచుతాం అనమాట. అట్లా ఇది మాత్రం కారం లేని చింతకాయ కండ అనమాట ఇది మాత్రం. అయితే దానికి నేను ఒక ఒక టీ స్పూన్ నిండా లేదంటే ఒక రెండు టీ స్పూన్లు అయితే తీసేసుకున్నా, అందాజుగా తీసుకున్నా కాబట్టి నేను చెప్పలేకపోతున్నా. ఒక రెండు టీ స్పూన్లు అయితే ఖచ్చితంగా ఉంటుంది. రెండు టీ స్పూన్ల చింతకాయ కండ తీసుకున్న తర్వాత మూడు పచ్చిమిరపకాయలు అయితే ముక్కలు కట్ చేసుకున్నా. ఎందుకంటే దంచేటప్పుడు నేను రోట్లో దంచుదాం అనుకుంటున్నా, అయితే దంచేటప్పుడు కొంచెం మంచిగా మెదగడానికి అని చెప్పి ఒక మూడు పచ్చిమిరపకాయలు అయితే చిన్న ముక్కలు కట్ చేసుకున్నా. తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు. అయితే దీంట్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి ఈ మిరపకాయలకు సరిపోయినంత ఉప్పు మాత్రమే నేను ఇక్కడ తీసుకున్నాను అనమాట. అంటే ఒక స్పూను నిండా కాదు, కొంచెం తలగొట్టి అంటారు కదా, బోడ బోడగా తలగొట్టి అంటారు కదా, ఒక స్పూన్ అనమాట. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూనే ఉంటుంది, హాఫ్ టీ స్పూన్ కూడా ఉండదు, పావు టీ స్పూన్ పసుపు. అంటే నేను ఎందుకంటే ఇక్కడ అన్ని అందాజగా పెట్టేసుకున్నా కాబట్టి చెప్తున్నాను అనమాట, కొంచెం కన్ఫర్మేషన్ తీసుకొని చెప్తున్నాను నేను ఇక్కడైతే మీతోటి. ఇక్కడ అయితే చింతకాయ కండ, తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు, పసుపు, ఇవి ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రం చింతకాయ చట్నీ దంచుకోవడానికి, అంటే మనం చేసే ఆవిరి కుడుములకు కాంబినేషన్ చింతకాయ చట్నీ కోసం అనమాట. అంటే చింతకాయ చట్నీ తినాలని రూల్ ఏం లేదు, వేరే కర్రీస్ ఏమైనా తినొచ్చు, కాకపోతే మేము అట్లా తింటాం కాబట్టి నేనైతే అట్లా చూపిస్తున్నాను అనమాట. ఎట్లాగో కుడుములు చూపిస్తున్నా కదా, ఆ ప్రాసెస్లో ఇది కూడా చూపించుదామనే ఉద్దేశంతో నేనైతే ఈ రెండు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనము పిండి ఉడకబెట్టేసుకుందాము. చూడండి, ఫస్ట్ అయితే పిండి ఉడకబెట్టేసుకుందాము. నేను ఒక టీ గ్లాస్ నీళ్ళు అయితే టీ గ్లాస్ పిండి తీసుకున్నా కదా, టీ గ్లాస్ వాటర్ అయితే తీసేసుకుంటున్నాను అనమాట. కొంచెం తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువైతే మళ్ళీ ముద్ద జోరుగా అవుతుంది అనమాట. అందుకోసం నేను ఒక టీ గ్లాస్కి ఒక టీ గ్లాస్ తీసుకున్నాను, కొంచెం ఏకాడికి కొంచెం తక్కువనే తీసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడైతే మన స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ ముట్టించుకొని ఇవి మసలాలన్నమాట, వాటర్ అయితే మసలాలి.
చూడండి, వాటర్ అయితే ఇక్కడ మసులుతున్నాయి కదా. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇక్కడ తీసుకున్న జీలకర్ర ఉప్పు అయితే వేసేసుకుందాము. తర్వాత మనం ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాం కదా, బియ్యం పిండి అయితే ఇందులో వేసేసుకోవాలి. నేను ఫస్ట్ పిండి అని చెప్పినా కానీ మరి బియ్యం పిండి అని చెప్పినా లేదా నాకైతే ఐడియాకి వస్తలేదు. బియ్యం పిండి చూడండి, ఖచ్చితంగా బియ్యం పిండే తీసేసుకోవాలి. ఈ బియ్యం పిండి తీసేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసి కలుపుతున్నా చూడండి. ఇప్పుడైతే ఈ పిండి మంచిగా మనకు ఉప్మా లాగా అవుతుంది కదా, మనం రొట్టె పిండి ఎట్లయితే తడుపుకుంటామో అట్లా తడుపుకుందాము. కొంచెం చల్లగా అయిన తర్వాత తడిపేసుకుందాము. చూడండి, నేను పిండి అయితే కిందకి పెట్టేసుకున్న స్టవ్ మీద నుంచి. అయితే ఇప్పుడు మనకు కొంచెం చల్లగా అయితే మనం రొట్టె పిండి లాగా తడుపుకోవడానికి అయితే వస్తుంది. ఇప్పుడైతే వేడిగా ఉంది, అందుకోసం అయితే కాసేపు అయితే పక్కకు పెట్టేసుకుందాము. ఈ లోపు మనం చింతకాయ చట్నీ నేను రోట్లో దంచుకుంటా అని చెప్పిన కదా, అదైతే దంచుకుందాము. చూడండి, నేను రోట్లో అయితే మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకున్నా. ఇప్పుడు ఉప్పు పసుపు కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే ఇది దంచుకుందామండి. ఇదైతే కొంచెం మెత్తగా దంచుకోవాలంటే రోట్లో అంత పర్ఫెక్ట్ మన మిక్సీలో మెదిగినంత మెత్తగా అయితే మెదగదు మనకు, కాబట్టి కొంచెం కచ్చాపచ్చగానే ఉంటుంది. నేనైతే అట్లాగే దంచేసుకుంటాను అనమాట. చూడండి, నేనైతే ఈ మాత్రం అయితే దంచేసుకున్నా. అంటే రోట్లో మెదగదంటే అందరికీ మెదగదని కాదండి, నాకైతే అంత మంచిగా మెదగదనమాట. అందుకోసమని నాకు వీలైనంతలో అయితే నేను దంచేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఈ చింతకాయ కండ ఉంది కదా, ఇదైతే వేసేసుకుందాం ఇందులో. అయితే ఈ చింతకాయ కండలో మనం వేసుకున్నప్పుడు ఏంటంటే ఇందులో విత్తనాలు ఉంటాయి కదా, ఒకవేళ ఇష్టం ఉంటే విత్తనాలు తీసి పక్కకు పెట్టొచ్చు, ఇంకా అది మన ఇష్టం అనమాట. ఇంకా నేనైతే రోట్లోనే కాబట్టి అంత పర్ఫెక్ట్గా ఏం మెదగదు కాబట్టి నేను డైరెక్ట్ వేసేసిన. మిక్సీలో వేస్తే మాత్రం నేను గింజలు కూడా ఇట్లా ఏరేస్తాను, ఏరి పక్కకు పెట్టి ఒకవేళ పిల్లలు కానీ మనం కానీ ఇష్టం ఉన్నప్పుడు ఈ గింజ ఇట్లా డైరెక్ట్గా తినొచ్చు అనమాట. అన్నంలో మనకు వచ్చినప్పుడు డైరెక్ట్గా తినొచ్చు అనమాట. అందుకోసం అట్లా ఏరి పెడతా మిక్సీలో వేస్తే. ఇప్పుడైతే నేను రోట్లోనే దంచుతున్నా కాబట్టి ఇంకా డైరెక్ట్ వేసేసిన. ఇప్పుడైతే ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే దంచుకుందాము. చూడండి, ఇట్లా మొత్తం కలిసేటట్టు అయితే దంచుకోవాలి. కొంచెమే కాబట్టి నేను రోట్లో దంచుతున్నాండి, చాలా అయితే మాత్రం మనం దంచలేము, మిక్సీలోనే వేసేదాన్ని. కొంచెమే కాబట్టి దంచుతున్నాను నేను. అది కూడా కొంచెం ఇట్లా వీడియోలో మంచిగా డిఫరెంట్గా ఉంటుందని నేను దంచుతున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే కొంచెం దంచినా కదా, ఇప్పుడు అవసరం ఉంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. కాకపోతే చూద్దాం, ఒకసారి అయితే కలిపేసుకుంటా, కాసేపు అయితే దంచుదాము. చూడండి, ఇంకా నేనైతే వీలైనంత మెత్తగా నా నా వరకు అయినంత వరకు అయితే నేను దంచిన. కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు కూడా కొంచెం వాటర్ వేసి ఇంకొకసారి అయితే మంచిగా ఇట్లా అనుకొని కరెక్ట్గా అనుకొని ఒక్కసారి దంచి ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటా.
చూడండి, ఫైనల్గా అయితే చింతకాయ చట్నీ అయితే నేను రోట్లో దంచేసిన. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, నేను రోట్లో నుంచి అయితే తీసేసుకున్నాను అనమాట. రోట్లో నుంచి ఒక గిన్నెలోకి అయితే పెట్టేసుకున్నా. నేను పోపు కూడా ఆల్రెడీ పెట్టేసుకున్నాండి. ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు అయితే వేసేసిన. ఈ పోపు కూడా ఈ గిన్నెలో వేసేసుకుందాము. చూడండి, నేను పోపు కూడా చింతకాయ చట్నీలో అయితే వేసేసుకున్నా. ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది. చింతకాయ చట్నీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంక ఇది పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసుకొని మనం ఈ పిండి మనం వాటర్ వేసి పెట్టుకున్నాం కదా, ఇది కొంచెం మంచిగా రొట్టె పిండిలాగా తడిపేసుకుందాము. చూపిస్తాను నేను. చూడండి, ఈ పిండి అయితే మంచిగా మనము గట్టిగా తడుపుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే మనకు చేయితోటే అంటున్నా నేను, వాటర్ అయితే ఇంకా వేయలేదు. వాటర్ కూడా వేసి నేను ఇంకా కొంచెం సాఫ్ట్గా అయ్యేటట్టు అయితే తడిపేసుకుంటాను అనమాట. మనకు చపాతి పిండి లేదంటే రొట్టె పిండి ఎట్లా ఉంటుందో అట్లయితే తడిపేసుకుంటాను నేను.
చూడండి, మనం పిండి ముద్దనైతే తడిపి పెట్టేసుకున్నాం కదా. ఇట్లా మనం ఇట్లా ఇట్లా చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క ముద్ద తీసేసుకొని ఇట్లా పక్కకు పెట్టేసుకోవాలి. నేను ఇట్లయితే ఒక మూడు ముద్దలు అయితే చేస్తున్నా. ఇక్కడ ఒకటి కొంచెం ఎక్కువ ఉంది కానీ నేను ప్రాసెస్ అయితే చూపిస్తా. మనం ఇట్లా చేతిలో పిండి ముద్ద పెట్టేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. చేతులకు ఆయిల్ అప్లై చేసుకొని మనం ఇట్లా ఇట్లా అనుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇట్లా అంటే ఏమైతే అంటే మన గిన్నెల్లాగా వస్తాయి అనమాట. ఆవిరి గిన్నె, ఆవిరి కుడుములు అని చెప్పినా కదా, ఆవిరి కుడుముల్లో రెండు రకాలు చూపిస్తున్నా నేనైతే. ఇవైతే గిన్నెలు అంటారనమాట. ఆవిరి గిన్నెలు, ఆవిరి కుడుములు ఇట్లా అంటారనమాట. ఇట్లా చిన్న చిన్నగా ఇట్లా మెల్లగా అనుకుంటూ వెళ్తే మాత్రం ఇట్లా మనకు దొప్పల్లాగా లేకపోతే గిన్నెలు అనుకోండి ఇట్లయితే వస్తుంటాయి అనమాట. కొంచెం పలచగానే చేసుకుంటే బాగుంటుంది. కొంచెం లడ్డుగా ఉంటే మాత్రం పిండి పిండి ఉంటుంది అనమాట. అందుకోసం ఇట్లయితే చేసేసుకోవాలి. నేను మళ్ళీ మీకోసం అయితే ఇంకొకటి కూడా చూపిస్తున్నా. నేను ఇక్కడ హోల్స్ గిన్నె తీసుకున్నా, బొర్రల గిన్నె తీసుకున్నా అనమాట. ఇట్లా బొర్రల గిన్నె మీద అయితే ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. నేను మళ్ళీ మీకోసం అయితే ఇంకొకటి కూడా చూపిస్తున్నా. చూడండి, ఫస్ట్ అయితే పిండి ముద్ద తీసుకోవాలి, ఇట్లా పెట్టేసుకోవాలి, ఇట్లా అనుకుంటూ వెళ్ళాలన్నమాట. మనం ఆయిల్ చేతికి ఆయిల్ ఉంటేనే మనకి ఇట్లా మంచిగా వస్తుంది. లేదు అంటే మాత్రం ఆయిల్ పెట్టేసుకోకుంటే మాత్రం సరిగా రాదనమాట. లేదు అంటే వాటర్ కూడా పెట్టేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇట్లా మనం దొప్పల్లాగా ఇట్లా రౌండ్గా అనుకుంటూ పల్చగా అనుకుంటూ వెళ్తే మాత్రం ఇట్లా గిన్నెల్లాగా వస్తాయి అన్నమాట. చూడండి, ఈ రకంగా అయితే మనం అనేసుకోవాలి. ఇట్లా ఎంత పల్చగా వీలైతే మీకు అంత పల్చగా చేసుకోండి. లేదు లావుగానే మాకు ఇష్టము అనుకుంటే మాత్రం లావుగా చేసుకోండి, అది మీ ఇష్టము. చూడండి, ఇట్లా చేసినాం కదా. నేను ఇంకొక రకం అని చెప్పిన కదా, అది ఇట్లా ఇట్లా చేసేసుకొని ఇట్లా మనం బిల్లల్లాగా అనుకోండి, ఇట్లా చేసుకోవాలన్నమాట. ఇట్లా చిన్నగా చేసుకుంటేనే బాగుంటుంది ఇది. చూడండి, ఇట్లా చేసేసుకోవాలి. ఇవి కూడా ఎంత పలసగా వీలైతే అంత పలసగా చేసుకోండి మీరైతే.
పెద్దగా అంటే మరీ పెద్దగా ఉంటే కూడా బాగుండదు, కొంచెం నేను మీడియంగా చేస్తున్నా. ఒకవేళ పెద్దగానే బాగుంటుంది అనుకుంటే అది మన ఇష్టం అనమాట, మనం ఏ సైజులో అయినా చేసేసుకోవచ్చు. పిల్లలకు కూడా ఏమన్నా ఇట్లా మనం డిజైన్ల లాగా లేదు అంటే ఏమన్నా బొమ్మల్లాగా అట్లా చేస్తే కూడా వాళ్ళకి నచ్చుతాయి అంటే కూడా మనం అట్లా చేసుకోవచ్చు అనమాట. చూడండి, మనం ఇట్లా పొడవుగా ఇట్లా కూడా చేయొచ్చు పిల్లలకను, మన ఇష్టం అనమాట. పిండిని ఏ ఏ షేప్లో అయినా చేసేసుకొని మనమైతే ఆవిరి కుడకబెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా గిన్నెలు అయితే రెడీ అయిపోయినాయి కదా. నేను మళ్ళీ ఒకసారి ఇంకొక గిన్నెలాగా కూడా చూపిస్తున్నా నేనైతే. చూడండి, ఇట్లా మధ్యలో హోల్ లాగా అనుకోవాలి, చుట్టూ ఇట్లా అనుకుంటూ రావాలన్నమాట. ఎంత పలసగా వీలైతే అంత పలసగా. చూడండి, ఇట్లా వేసుకోవాలి. ఫైనల్గా అయితే నేను మూడు గిన్నెలు తర్వాత కొంచెం రెండు మూడు బిళ్ళల్లాగా అయితే చేసేసిన కదా. మీకైతే ఈ ఇదైతే అర్థమైపోయి ఉంటుంది. ఇది చేసే విధానం అర్థమైతే సరిపోతుంది మనకైతే. కొత్తగా చేసే వాళ్ళకి మాత్రం తెలియదు, పాత వాళ్ళకైతే ఆల్రెడీ అందరికి అనుభవం ఉండి ఉంటుంది. కాకపోతే కొత్త వాళ్ళకి నేను చూపిస్తున్నా ఇంత నిదానంగా, ఓకేనా.
చూడండి, ఇప్పుడు మనమైతే ఇవన్నీ ఇట్లా గిన్నెల్లాగా తర్వాత బిళ్ళల్లాగా అట్లా చేసేసుకున్నాం కదా. చూడండి, ఇట్లా మందం అనేది ఇంకా మన ఇష్టం, మందం చేసుకోవచ్చు పలచగా చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇట్లా మనకు కావాల్సిన షేప్స్లో అట్లయితే చేసేసుకోవాలి. నేను ఇట్లా హోల్స్ బొర్రల గిన్నెలో పెట్టేసుకున్నాను అనమాట. ఇట్లా బొర్రల గిన్నెలో పెట్టేసుకొని మనం స్టవ్ పైన అయితే ఒక గిన్నె పెట్టేసుకొని గిన్నెలో వాటర్ పోసేసుకొని ఇప్పుడు ఈ ప్లేట్ ఏదైతే ఉందో మనం చేసిన ప్లేట్ ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని దీనిపైన ఏదైనా మూత పెట్టేసుకోవాలి. చూడండి, నేనైతే మూత పెట్టేసుకున్నా, స్టవ్ ముట్టిస్తున్నా. మనకైతే ఇప్పుడైతే ఈ వాటర్ ఆవిరికే మనకి ఇవి ఉడికిపోతాయి అన్నమాట. ఉడికిపోయిన తర్వాత మనం దాని దాని ప్రాసెస్ అయితే నేను చూపిస్తా. చూడండి, ఒక్కసారి అయితే మనం చెక్ చేసుకుందాము. చూడండి, ఆవిరి అయితే వస్తుంది కదా. మనకి లోపల ఉంది కదా వాటర్ ఉంది కదా, ఆ వాటర్ ఆవిరితోటే మనకి ఉడికిపోతాయి అన్నమాట. ఒక్కసారి అయితే చూసుకుందాము. కాలుతుంది ఇదైతే. చూడండి, ఇదైతే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. స్టవ్ అయితే నేను ఆఫ్ చేసుకున్నా. ఇవైతే కిందికి పెట్టేసుకుందాము. దీని మీద నుంచి వాటర్ గిన్నె మీద నుంచి కిందికి పెట్టేసుకుందాము. చూడండి, నేను వాటర్ గిన్నె పై నుంచి తీసేసిన అనమాట. చాలా తొందరగా ఉడుకుతాయండి, ఒక రెండు మూడు నిమిషాలలోనే ఉడికిపోయినాయి అనమాట. అంటే క్వాంటిటీని బట్టి, నేనైతే కొంచెం క్వాంటిటీ కాబట్టి తొందరగా ఉడికిపోయింది. లేదు మనం చాలా తీసుకున్నామంటే మాత్రం బొర్రల గిన్నెలు కూడా పెద్ద సైజు కూడా ఉంటాయి అనమాట. నా దగ్గర అది కూడా ఉంది. నేను కొంచెం కాబట్టి చిన్న బొర్రల గిన్నె పెట్టేసుకున్నాను అనమాట. పెద్ద సైజు పెట్టేసుకోవాల్సి వస్తుంది. అట్లా పెద్ద సైజు పెట్టుకుంటే కూడా ఏమైందంటే కొంచెం చాలాసేపు ఉడుకుతాయి అనమాట, ఎక్కువ టైం తీసుకుంటుంది ఉడకడానికి అయితే. చూడండి, ఫైనల్గా అయితే బిళ్ళ కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. తర్వాత గిన్నె కుడుములు ఆవిరి గిన్నె కుడుములు ఇవి, ఆవిరి బిళ్ళ కుడుములు అయితే ఇవి అనమాట. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, చూడడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. మనం వితౌట్ ఆయిల్ అనమాట. ఆయిల్ ఎలాంటి ఆయిల్ అయితే అంటే చేతికి అద్దుకున్నాం కానీ ఆయిల్ అయితే ఎక్కడ వాడకుండా మనమైతే బియ్యం పిండితోటి ప్రిపేర్ చేసుకున్నాం. లేదు ఇవే మనకు ఒకవేళ మనము జొన్న పిండి, సజ్జ సజ్జ పిండి అట్లా కూడా మనం చేసుకోవచ్చు అనమాట, మన ఇష్టం. ఎందుకంటే ఒకవేళ బియ్యం పిండి కొంతమంది షుగర్ పేషెంట్స్ అట్లా తినరు కదా, అట్లా తినని వాళ్ళకైతే మనం ఏ పిండితోటైనా జొన్న పిండితోటైనా మనం చేయొచ్చు అనమాట. చూడండి ఫైనల్గా అయితే ఆవిరి గిన్నె కుడుములు, ఆవిరి బిళ్ళ కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. మనమైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి మనమైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఇవైతే. మేము చిన్న మేమైతే వెనకటికైతే చేసేవాళ్ళము. వెనకటికంటే వెనకటికని కాదు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు కానీ మా అమ్మ వాళ్ళు కానీ మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఇవన్నీ చేసేదన్నమాట మేమైతే. చూడండి నేనైతే ఇవైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే నేర్చుకున్నాను నేనైతే. చూడండి మనం సింపుల్గా చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఏం ఏం బాగుంటుందిలే అని చూసి మనం అనుకోవద్దు, కానీ చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ మనం చింతకాయ చట్నీ నేను చేసుకున్నా కదా, చింతకాయ చట్నీ అయితే పెట్టేసుకుందాము. ఏం బాగుంటుందిలే అని మాత్రం అనుకోవద్దండి, చాలా బాగుంటుంది. ఈ జనరేషన్కి అయితే ఈ వంటలు అయితే తెలియద తెలియదని నేను అనుకుంటున్నా. ఒకవేళ తెలియదు అనుకుంటే మీ ఇళ్ళల్లో మీ పిల్లలకు కూడా ఏమైనా తెలియదు అనుకుంటే మాత్రం చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది, ఆ పిల్లలకు కూడా నచ్చుతుంది అనమాట. చూడండి నేను చింతకాయ చట్నీ అయితే చేసేసుకున్నా కదా, చింతకాయ చట్నీ కూడా ఇక్కడైతే పెట్టేసుకున్నా. చూడండి నేనైతే నంజుకోవడానికైతే పప్పు కూడా పెట్టేసిన అనమాట. అంటే మనం పప్పుతోటైనా తినొచ్చు, మామిడికాయ చట్నీతోటైనా తినొచ్చు, దేంతో తిన్నా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే మామిడికాయ చట్నీ కానీ చింతకాయ చట్నీ కానీ ప్రిఫర్ చేయొచ్చు అనమాట. టేస్ట్ బాగా అనిపిస్తుంది అనమాట. దానివల్ల మంచి వీటికి మస్తు టేస్ట్ వస్తుంది అనమాట. అందుకోసం నేను చింతకాయ చట్నీ అయితే ప్రిఫర్ చేసిన అనమాట. చూడండి మనం ఫైనల్గా అయితే ఆవిరి గిన్నె కుడుములు, ఆవిరి బిళ్ళ కుడుములు అయితే తయారు చేసుకున్నాము. సూపర్గా ఉన్నాయి కదండి. నచ్చిందా అండి మీకైతే? నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీరు ఒక ఒకవేళ రెగ్యులర్గా మీరు చేసే వాళ్ళైతే ఓకే, ఒకవేళ చేయట్లేదు, మేము చాలా రోజులు అవుతుందండి చేయట్లేదు ఈ మధ్యకాలంలో అని మీరు అనుకుంటే మాత్రం ఒక్కసారి చేసి మీ పిల్లలకైతే పెట్టండి. ఎందుకంటే ఈ వంటలు ఏమవుతుందంటే మనం ఇప్పటి కాలం పిల్లలకు చూపించాలి కాబట్టి నేను ఇట్లా రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.